వైఎస్ఆర్ జిల్లా బద్వేలు పట్టణం సిద్ధవటం రోడ్డు నందుగల మహాత్మా జ్యోతిరావు సావిత్రిబాయి పూలే విగ్రహాల వద్ద రజక ముద్దుబిడ్డ గుంటూరు పశ్చిమ తెలుగుదేశం శాసనసభ్యురాలు గల్లా మాధవి చిత్రపటానికి పాలాభిషేకం పూలే ఆశయ సమితి రాస్తా అధ్వాన కార్యక్రమానికి నిర్వహించడమైనది. ఈ సందర్భంగా పూలే ఆశయాల సాధన సమితి అధ్యక్షులు బద్వేలు గురుమూర్తి మాట్లాడుతూ తెలుగుదేశం శాసనసభ్యురాలు గల్లా మాధవి చిత్రపటానికి పాలాభిషేకం పూలే ఆశయ సాధన సమితి ఆధ్వర్యాన ఘనంగా నిర్వహించడమైనది. ఈ సందర్భంగా పూలే ఆశయాల సాధన సమితి అధ్యక్షులు బద్వేలు గురుమూర్తి మాట్లాడుతూ బట్టలు ఉతికి మరియు మనిషి పుట్టుక నుండి చావు వరకు సమాజానికి సేవ చేస్తున్న రజకులు అన్ని విధాల అసమానతలతో ఉన్న వారిపై కుల దూషణ దాడులు, గ్రామ బహిష్కరణలు, స్త్రీల అత్యాచారాలు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. దేశంలో పద్దెనిమిది రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాలు రజకులు ఇక ఎస్సీలుగా ఉన్న మిగతా రాష్ట్రాలు బీసీలుగా ఉంటూ ప్రభుత్వాలు కల్పించిన రిజర్వేషన్లను అందుకోలేకున్నారు. రజకులను ఎస్సీ ఎస్సీలో చేర్చడానికి బీసీల పక్షపాతి అయిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేంద్రానికి సిఫార్సు చేయాలని అసెంబ్లీలో మాట్లాడిన ఏకైక శాసనసభ్యురాలు రజక ముద్దుబిడ్డ గల్లా మాధవి రాష్ట్రంలో గల ఇరవై ఐదు లక్షల రజకుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపారని, రజకుల హృదయాలు నిలిచిపోతారని ఇక గౌరవ ముఖ్యమంత్రి ఆమె యొక్క మరియు రాష్ట్రంలో గల రజకులందరినీ ఆకాంక్ష నెరవేరుస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఏకైక రజక ఎమ్మెల్యే గల్లా మాధవి గారికి మంత్రి పదవి ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో ప్రజల ప్రబల రిపీట్ ఈ కార్యక్రమంలో ప్రబల వీటి వెంకటరమణ, మూ మాడ్పూరు వెంకట సుబ్బయ్య, వి వెంకటరమణ, ఉప్పుటూరు సుబ్బయ్య, కొట్టాలపల్లె సుబ్బరాయుడు, చేతివృత్తిదారు అధ్యక్షులు నాగార్జున, దళిత హక్కుల పోరాట సమితి అధ్యక్షులు పడిగే వెంకటరమణ, గొడ్లవిట్టి సుబ్బయ్య, శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బద్వేలు గురుమూర్తి. మరి మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయ సాధన సమితి చైర్మన్ను. ఈరోజు మరి మన మాధవి లత గారు, వంగ గల్లా మాధవి లత గారు, మరి తెలుగుదేశం తెలుగుదేశం శాసనసభ్యురాలు, గుంటూరు పశ్చిమ నియోజకవర్గం. మరి నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో అన్ని రంగాలలో వెనుకబడినటువంటి రజకుల గురించి, నా రజక బిడ్డలు ఈ విధంగా సామాజికంగా, ఆర్థికంగా అన్ని రంగాలలో వెనుకబడి ఉన్నారు. మరి మా రజక జాతిని ఎస్సీలో చేర్చాలని ఆమె చంద్రబాబు నాయుడికి విజ్ఞప్తి చేయడము మా అందరికీ కూడా ఎంతో హర్షదాయకము. మరి ఆమె యొక్క ఆ రజక బిడ్డ ఆ విధంగా అసెంబ్లీలో మాట్లాడడం, ఇంతవరకు ఏ ఎమ్మెల్యే కూడా అసెంబ్లీలో మాట్లాడినటువంటి సందర్భాలు లేవు. మరి రజకులందరూ కూడా, రాష్ట్రంలోని రజకులందరూ కూడా ఆమెకు రుణపడి ఉంటాము. ఆమె రజకుల హృదయాల్లో నిలిచి ఉంటారని సభాముఖంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడికి మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. మరి రజక ఏకైక రజక ఎమ్మెల్యే మాధవి లత కాబట్టి ఆమెకు మంత్రి పదవి ఇవ్వాలని సభాముఖంగా మేము డిమాండ్ చేస్తున్నాము, విజ్ఞప్తి చేస్తున్నాము.